Kakinada rural Ramanayyapeta APIIC main road సమీపంలో ఉన్న శ్రీ అభయ ఆంజనేయస్వామి ఆలయంలో పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని బాదంపూడి వెంకన్నబాబు ఆధ్వర్యంలో నిర్వహించగా పీటలపై తూము వెంకటేశ్వరరావు, సుధాలక్ష్మి దంపతులు తమ కుమారుడు అచ్యుత రామారావుతో కలిసి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు ముమ్మడి కామరాజు, ఉపాధ్యక్షులు చౌదరి ప్రసాద్, అర్చకులు వెంకన్నబాబు మాట్లాడుతూ 2008లో చిన్న విగ్రహంతో ప్రారంభమైన ఈ ఆలయం నేడు భక్తుల ఆరాధ్య క్షేత్రంగా మారిందన్నారు. రోడ్డు విస్తరణ కారణంగా స్వామివారిని కొంచెం వెనక్కి తరలించి నెల రోజుల్లో పూర్తి స్థాయి ఆలయ నిర్మాణం చేసి ఘనంగా ప్రారంభించనున్నట్లు తెలిపారు. భక్తుల కోరికలు తీర్చే అభయ ఆంజనేయ స్వామి దీవెనలు పొందేందుకు పరిసర గ్రామాల ప్రజలు పెద్ద సంఖ్యలో రావాలని కోరారు. అలాగే సహకరించిన ఏపీఐఐసి జోనల్ మేనేజర్ ఎమ్మెల్యే పంతం నానాజీతో పాటు సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు రవి, జగదీష్, సుబ్బారావు, సత్యబాబు, మహిళలు మరియు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మన ఏపీఐఐసి కాలనీ దగ్గర వేంచేసినటువంటి అభయాంజనేయ స్వామి వారి యొక్క పునఃప్రతిష్ఠా మహోత్సవం. ఎందుకంటే రోడ్డు హైట్ అవడం వల్ల భక్తుల యొక్క దృష్టిలో పెట్టుకుని, భక్తుల యొక్క సులువును దృష్టిలో పెట్టుకుని ఈ రకంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మా కమిటీ సభ్యులు అలాగే పెద్దలు సహాయ సహకారాలతో ఈరోజు ఉదయం 10:30 పునఃప్రతిష్ఠా మహోత్సవం జరిగింది. చక్కగా ఈ రోజున గణపతి పూజతో ప్రారంభించుకుని మండపారాధన, హోమం ఇలాంటి కార్యక్రమాలను కూడా చేయడం జరిగింది. ఎంతోమందికి కోరిన వారి పాలిటి కొంగు బంగారమై ఈరోజు అభయాంజనేయ స్వామి వారి యొక్క ఆలయం చాలా ఉత్తీర్ణంలోకి వచ్చింది. కాబట్టి ఎక్కడి నుంచో భక్తులు వచ్చి స్వామివారిని సేవించుకుంటూ ఉంటారు. దానికి మన కామరాజు గారు, పెద్దలు అందరూ కూడా, మహిళామణులు అందరూ కూడా సహాయ సహకారాలు చేస్తూ ఉంటారు. ప్రతినిత్యం కూడా అందరూ కూడా రామనామంతో స్మరించాలని, ఎప్పుడు ఆ అభయాంజనేయ స్వామివారిని సేవించాలని, అందరికీ ఆయురారోగ్య భోగభాగ్యాలు కలగాలని మా అభయాంజనేయ స్వామివారి ఆలయం తరపు నుంచి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇప్పుడు ప్రతిష్ఠ అయిందండి. ప్రతిష్ఠ అయిన తర్వాత ఇంకా పైన స్లాబ్ వేయడం, ఇంకా బోల్డంత కార్యక్రమం ఉంది కాబట్టి ఇంచుమించు ఒక నెలల్లో సంపూర్ణంగా ఆలయం భక్తుల యొక్క అందుబాటులోకి వస్తుంది. కాబట్టి అందరూ కూడా సేవించుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇక్కడ ఏపీఐఐసి కాలనీ భవానీ కాస్టింగ్ ఎదుర్కొన్న ప్లేస్లో నుండి ఇంతకుముందు చాలా చిరాకుగా యాక్షన్లు అయ్యి ఎక్కువ అవ్వడం వల్ల ఇక్కడ పురప్రముఖులు అందరూ, మా గ్రామస్తులందరూ కూడా సహకరించి ఇక్కడ చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టడం జరిగిందండి. అప్పటి నుంచి కూడా అలాగే దినదిన అభివృద్ధి చేసుకుంటూ వచ్చామండి. మమ్ముడి కామరాజు గారు, నేను కూడా, అందరూ మొత్తం భక్తులు అందరూ కూడా, అలాగే కమిటీ మెంబర్లు అందరూ కూడా, ఏపీఎస్సీ కాలనీలో కొంతమంది కూడా అందరూ వచ్చారు. బయట భక్తులు ఏపీఎస్పీ నుంచి అక్కడ నుంచి కూడా వచ్చి మాకు సహకరించారండి. అందువల్ల మేము చేయగలుగుతున్నాం ఇప్పటికి కూడా. కాబట్టి ఇప్పుడు పునఃప్రారంభం చేయడానికి రోడ్డు వెడల్పు కారణంగా మేము అప్పటికప్పుడైతే అడవడ అవుతుందని చెప్పేసి ముందుగానే మేము ప్లాన్ చేసుకుని స్వామివారిని వెనక జరపడం జరిగిందండి.
జోనర్ మన కంపెనీ, మన ఇండస్ట్రియల్ ఏరియా జోనర్ మేనేజర్ గారు మాత్రం మాకు చాలా సహకరించారండి. ఆయన కూడా ముందే మీరు జరిపేసుకోండి, తర్వాత మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పడం వల్ల మేము ఈ కార్యక్రమం చేసుకోగలిగామండి. అలాగే ఎమ్మెల్యే గారు కానీ, మన నానాజీ గారు, దాసు గారు వీళ్ళందరూ కూడా మాకు సహకరించారండి. మొత్తం మా బాలకృష్ణ మోహన్ గారు, నెక్కని సర్వరాయుడు గారు, వీళ్ళందరూ కూడా మేము ఉన్నాం వెనకాల, ఏం పర్వాలేదు మీరు చేసుకోండి అని చెప్పడం వల్ల మేము ముందుకెళ్ళి మేము చేసుకోగలుగుతున్నామండి. ఇప్పటికీ కూడా ప్రతి సంవత్సరం కూడా హనుమాన్ జయంతి కానీ హనుమాన్ వ్రతం కానీ భక్తులందరికీ అందుబాటులో ఉండి మేము చేయగలుగుతున్నామండి. భక్తుల సహకారంతో
దిగ్విజయం.
చేయగలుగుతున్నామండి. కాబట్టి మీలాంటి ఎవరన్నా పెద్దలు ఉంటే కనుక కంపల్సరీ మమ్మల్ని కలుసుకోవాల్సిందిగా ప్రార్థన కోరుస్తున్నామండి. జై శ్రీరామ్.
గతంలో నేను ఇక్కడ వెల్డింగ్ చేసుకుంటూ ఉండేవాడినండి, రోడ్డు బస్ స్టాప్ పక్కన. తర్వాత ఇక్కడ యాక్సిడెంట్లు అయిన కారణం వల్ల నేను ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్తున్నాను. ఆ తర్వాత ఇక్కడే విగ్రహం పెట్టుకుంటే బాగుంటుంది అని అనుకుని నేను ఇక్కడ జోనల్ మేనేజర్ గారిని అడిగి నేను విగ్రహం పెట్టడం జరిగిందండి. అప్పటి నుంచి అందరు భక్తులు అందరూ వచ్చి దీన్ని సహకరించి దీన్ని ఇంతవరకు చేసుకొచ్చారండి. మధ్యలో చిన్న చిన్న తగులు వచ్చినా దాన్ని సోమవారం పరిష్కరించేసి దాన్ని తగ్గదిద్దారండి. మాకు కేబుల్ రాజా గారు, పురుషోత్తమ గారు, రత్నాడపాల రత్నప్రసాద్ గారు మాకు పూర్తి సహకారంతో మేము ఇక్కడ ప్రతి సంవత్సరం ఎమ్మెల్యే గారు కూడా మాకు పూర్తి సహకారం అందజేసి ఇంతవరకు తీసుకొచ్చారండి. మేము ఈరోజు మేము విగ్రహం రోడ్డు వెడల్పు అవుతున్న కారణం వలన మేము వెనక్కి జరపడం జరిగిందండి. అలాగా జరపడం వల్ల కుదరదు అనుకుని మేము జోనల్ మేనేజర్ గారిని అడిగితే ఆయన పూర్తి సహకారంతో మేము వెనక్కి జరపగలిగామండి. అవి
స్లాబ్ వేసి.
భక్తుల సహకారంతో గుడిని పునరుద్ధరిస్తామండి. దీన్ని అభివృద్ధి చేయాలని మనం చేసుకున్నామండి.